హాయ్ ఫ్రెండ్స్, గత వన్ ఇయర్ నుంచి వచ్చేసి చాలా ఛానల్స్కి వచ్చేసి reused content, రిపీటెడ్ కంటెంట్ అని వచ్చి చాలా ఛానల్స్ అయితే డిమానిటైజేషన్ అయితే అవుతున్నాయి అన్నమాట. మీ ఛానల్ ఇలా reused content, రిపీటెడ్ కంటెంట్ రాకుండా మీ ఛానల్ ఏ విధంగా కాపాడుకోవాలనేది ఈ వీడియోలో అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు Creators Nestham YouTube channel. మన ఛానల్లో YouTube రిలేటెడ్ వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మంది క్రియేటర్స్కి అయితే రీచ్ అవుతుంది. దానివల్ల ఇంకొక క్రియేటర్స్ అయితే ఈ విషయం గురించి నాలెడ్జ్ అయితే వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, గత వన్ ఇయర్ నుంచి అయితే youtube టీం అయితే చాలా స్ట్రిక్ట్ అండ్ రూల్స్ అయితే ఫాలో అవ్వడం అయితే జరుగుతుంది. చాలా channels reused content, repeated content అనేది చాలా ప్రాబ్లం అయితే అవుతుంది అనమాట. మీ ఛానల్కి మ్యాక్సిమం ఈ వీడియోలో అయితే మీ ఛానల్కి reused content and repeated content వస్తుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే చెప్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి వేరే వాళ్ళ అదర్ క్రియేటర్ యొక్క వీడియోస్ వచ్చేసి మీ ఛానల్లో అయితే పెడుతుంటారనమాట. ఈ దీనివల్ల వచ్చేసి reused content అయితే వస్తుందన్నమాట. వేరే వాళ్ళ వీడియోస్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ నా వీడియోస్ ఉందనుకోండి, మీరు కంటిన్యూస్గా రెగ్యులర్గా పూర్తిగా నేను ఐదు నిమిషాల వీడియో పెట్టినాను అనుకోండి, సేమ్ మీరు ఎటువంటి ఎడిట్ లేకుండా మొత్తం యాజ్ it ఈజ్గా మీ ఛానల్లో అప్లోడ్ చేస్తే ఇలా నాలుగైదు వీడియోలు పెట్టిన వెంటనే మీ ఛానల్ అనేది, ఒకవేళ మీ ఛానల్లో ఇంతకుముందు మీ వీడియోస్ ఒరిజినల్ వీడియోస్ పెట్టినా మీ ఛానల్కి reused content అయితే వస్తుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో నా వీడియోస్ అనే కాదు, ఎవరు ఏ కంటెంట్ క్రియేటర్ వీడియోస్ అయితే కాపీ పేస్ట్ అయితే చేసుకోవద్దండి. ఒరిజినల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అయితే మ్యాక్సిమం నైంటీ హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు ట్రై చేయండి. మీ ఛానల్లో ఎప్పటికీ reused content అయితే రాదనమాట. నెక్స్ట్ వచ్చేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏదైతే ఇన్స్టాగ్రామ్ ఉందో, ట్విట్టర్ ఉందో, అలాగే ఫేస్బుక్ ఉందో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నుంచి డౌన్లోడ్ చేసుకొని మీ youtube ఛానల్ అయితే పెట్టుకుంటారనమాట. అలా కూడా చేయొద్దండి. అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి డౌన్లోడ్ చేసిన వీడియోస్ మీ ఛానల్లో అయితే అప్లోడ్ చేయొద్దండి. దానివల్ల కూడా reused content అయితే వస్తుందన్నమాట. కొంతమంది క్రియేటర్లు అయితే ఫేస్బుక్ పేజ్ని అయితే క్రియేట్ చేస్తుంటారనమాట. సేమ్ youtube ఛానల్కి ఏం పేరు ఉంటుందో అలాగే ఫేస్బుక్ పేజ్కి కూడా అదే నేమ్తో అయితే స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి ఫస్ట్ వచ్చేసి ఫేస్బుక్ పేజ్లో అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తారు. దాని తర్వాత వచ్చేసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తుంటారు అనమాట. అలా కూడా చేయొద్దండి, దానివల్ల కూడా reused content అయితే వస్తుందన్నమాట. మీరు అనొచ్చు, ఎందుకు బ్రో నా వీడియోసే కదా, నేను ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తుంటాను, అలాగే యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తుంటాను, ఎందుకు reused content వస్తుందని మీరు కమెంట్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి మీరు ఫేస్బుక్లో అయితే అప్లోడ్ చేయొద్దండి. మీరు అప్లోడ్ చేస్తున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వేరే వాళ్ళు వచ్చేసి ఫేస్బుక్లో ఉండే వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని youtube ఛానల్లో అయితే పెడుతుంటారనమాట. ఈ వీడియోసే వాళ్ళు పెట్టిన తర్వాత మీరు పెట్టిన యూట్యూబ్లో పెట్టినారనుకోండి, ఫస్ట్ ఏ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ అవుతుందో అదే ఒరిజినల్ కంటెంట్గా తీసుకుంటుంది అనమాట. ఫస్ట్ ఎవరైతే Facebook page and YouTube channel ఉండే వాళ్ళు ఫస్ట్ యూట్యూబ్లో మీ వీడియోస్ అప్లోడ్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ కావచ్చు, వన్ అవర్ కావచ్చు, మీరు ఫేస్బుక్ పేజ్లో అప్లోడ్ చేయండి. అప్పుడు వేరే వాళ్ళు డౌన్లోడ్ చేసిన డౌన్లోడ్ చేసి పెట్టుకున్న వాళ్ళకు reused content వస్తుందే కానీ మీకు మాత్రం రాదనమాట. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వచ్చేసి సేమ్ టైటిల్ పెట్టకూడదు అనమాట. కంటిన్యూగా ఒకే టైటిల్ అయితే పెట్టకూడదు అనమాట. కంటిన్యూగా అప్లోడ్, ఈరోజు ఒక వీడియో అప్లోడ్ చేసినారు అనుకోండి, my first vlog అనేది టైటిల్ పెట్టినారు, అప్లోడ్ చేసినారు. రేపు వచ్చేసి వేరే వీడియో వీడియో అయితే వేరే పెట్టింటారు, కానీ టైటిల్లో మాత్రం my first vlog అని పెట్టింటారు అనమాట. అలాగే ఒక పది వీడియోస్ కావచ్చు, ఐదారు వీడియోస్ కావచ్చు, రిపీటెడ్ టైటిల్ పెట్టడం వల్ల కూడా మిస్లీడింగ్ మెటాడేటా మీద వచ్చేసి మీ ఛానల్ అనేది డిమానిటైజేషన్ అయితే అవుతుందన్నమాట. అలాగే ఫోర్త్ మిస్టేక్ అనమాట, ఒకటే తమ్నెల్, సేమ్ తమ్నెల్ అయితే అన్ని వీడియోస్కి వచ్చేసి చాలామంది కొంతమంది డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుంటారు. నేను ఒక ఛానల్ చూసినాను, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు అనుకోండి, ఒకటే తమ్నెల్ పెట్టింటారు, ఒక రెగ్యులర్గా ఒక పది తమ్నెల్ పెట్టింటారు. ప్రస్తుతానికి మీకు reused content రాకపోయినా ఎప్పటికప్పుడు వాళ్ళు చెక్ చేసినప్పుడు మాత్రం reused content అయితే వస్తుందన్నమాట. మీరు సేమ్ తమ్నేల్ వచ్చేసి అన్ని వీడియోస్కి ఒకటే తమ్నేల్ పెట్టొద్దండి, వీటి ద్వారా కూడా వచ్చేసి మీకు reused content అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సేమ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తుంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సేమ్ వీడియో అంటే ఎనిమిది నిమిషాలు వీడియో చేసింటారు, దాన్ని కట్ చేసి నాలుగు నిమిషాలు మళ్ళీ అదే వీడియో అప్లోడ్ చేసిన వీడియోని నాలుగు నిమిషాలు కట్ చేసి ఒక షార్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తుంటారు. లాంగ్ వీడియోస్లోనే ఫోర్ మినిట్స్ వీడియో అయితే అప్లోడ్ చేస్తుంటారు, మళ్ళీ దాన్ని కట్ చేసి ఒక త్రీ మినిట్స్ వీడియో అప్లోడ్ చేస్తుంటారు, దాన్ని మళ్ళీ కట్ చేసి రిపీటెడ్గా సేమ్ వీడియో కట్ చేసి ఒక వన్ మినిట్ చేస్తుంటారు. ఇలా సేమ్ వీడియోస్ని మూడు నాలుగు వీడియోస్ అయితే కొంతమంది అయితే చేస్తున్నారు. దీనివల్ల కూడా reused content అయితే వస్తుంది. సేమ్ వీడియో ఒకసారి వీడియో అప్లోడ్ చేసిన దాన్ని మళ్ళీ మళ్ళీ ఇలా రిపీటెడ్గా చేస్తే కూడా reused content అయితే వస్తుంది. ఒక వీడియో ఒకసారి మాత్రమే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయాలి, మళ్ళీ మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే reused content హండ్రెడ్ పర్సెంట్ అయితే మీ ఛానల్కి అయితే వచ్చి మీ ఛానల్ డిమానిటైజేషన్ అయితే అవుతుంది అనమాట. నెక్స్ట్ చాలామంది చేస్తున్న బిగ్ మిస్టేక్ వచ్చేసి మీ ఛానల్లో వచ్చేసి మూవీ క్లిప్స్ అయితే వేస్తుంటారనమాట. మూవీ ఒక టెన్ సెకండ్స్ కావచ్చు, ఫైవ్ సెకండ్స్ కావచ్చు, వీడియో మధ్యలో ఒక five seconds six seconds movie clips అయితే వేస్తుంటారనమాట. అలా అయితే ఎట్టి పరిస్థితుల్లో ఒక వేరే వాళ్ళు వేస్తున్నారు కదా, వాళ్ళకు రావట్లేదు కదా reused content, వాళ్ళ ఛానల్ బాగుంది కదా, మంచిగా డబ్బులు అయితే సంపాదిస్తున్నారు కదా అని మీరు కనుక చేస్తున్నట్లయితే మీ ఛానల్కి హండ్రెడ్ పర్సెంట్ reused content అయితే పడుతుందన్నమాట. మీ ఛానల్లో ఎటువంటి మూవీ క్లిప్స్, అది టెన్ సెకండ్స్ కావచ్చు, ఫైవ్ సెకండ్స్ కావచ్చు, ఎటువంటి మూవీ క్లిప్స్ అయితే మీ ఛానల్లో అయితే పెట్టొద్దండి. దానివల్ల మీ ఛానల్కి reused content వచ్చే ప్రాబ్లం అయితే ఉంది. మూవీ క్లిప్స్ అయితే వాడొద్దండి. లాస్ట్ ప్రాబ్లం వచ్చేసి సేమ్ మ్యూజిక్ అయితే ప్లే చేస్తుంటారనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎనిమిది నిమిషాల వీడియో కావచ్చు, పది నిమిషాలు కావచ్చు, రెండు నిమిషాల వీడియో కావచ్చు, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఒకటే మ్యూజిక్ అయితే ప్లే చేస్తుంటారనమాట. వీడియోస్లో ఎటువంటి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా, ఎటువంటి వీడియోస్లో ఎటువంటి మాట్లాడకుండా ఓన్లీ క్లిప్స్ మాత్రమే చూపిస్తూ సేమ్ మ్యూజిక్ కనుక ప్లే చేస్తున్నట్లయితే దీని ద్వారా కూడా reused content వచ్చే ప్రాబ్లం అయితే ఉంది. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చెప్పిన మ్యాక్సిమం ఈ వీడియోలో అయితే ఇటువంటి ప్రాబ్లం వల్లనే మీ ఛానల్కి అయితే reused content ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి అన్నమాట. నేను చెప్పిన ఈ ఏడు స్టెప్లు మీ ఛానల్లో పాటిస్తే వేరే వాళ్ళ కంటెంట్ వాడకుండా, అలాగే వేరే వాళ్ళ మ్యూజిక్ కానీ వాడకుండా, అలాగే వేరే మూవీ క్లిప్స్ వాడకుండా, ఇలాంటి వీడియోస్ మీరు పెట్టకుండా ఒరిజినల్ కంటెంట్ మీ వీడియోనే అప్లోడ్ చేయండి. పెట్టిన వీడియోనే మళ్ళీ పెట్టొద్దండి. వ్యూస్ వస్తున్నాయి కదా అని సేమ్ టైటిల్ సేమ్ ట్యాగ్స్ పెట్టి పెట్టిన వీడియోస్ మళ్ళీ మళ్ళీ పెట్టినా కూడా మీ ఛానల్కి అయితే reused content ప్రాబ్లమ్ అయితే వస్తుంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks. Friends, ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని YouTube రిలేటెడ్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. See in the next one.